హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజైతే సండే కదా అని ఇంకా పచ్చిరొయ్యలు బెండకాయ అయితే కూర చేస్తున్నానండి. కొన్ని రొయ్యలు అయితే తీసి ఇంకా ఫ్రై కింద చేస్తున్నాను అనమాట. మనిషికి అయితే ఇష్టం కదా రొయ్యలు ఫ్రై అంటేని. కొంచెం రొయ్యలు అయితే ఇంకా కూరలోకి కొంచెం రొయ్యలు అయితే ఫ్రైకి తీస్తాను అనమాట.
మా హస్బెండ్ అయితే నిన్నే తీసుకొచ్చారండి రొయ్యలు అయితేని, ఫ్యాక్టరీ దగ్గర నుంచి తీసుకొచ్చారనమాట. ఇంకా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే తీసిన తర్వాత ఉప్పు పసుపు అయితే వేసి శుభ్రంగా కడుగుతున్నానండి. అంటే నీసు వాసన పోయే వరకు ఇంకా ఉప్పు పసుపు అయితే వేసి శుభ్రంగా కడిగాను అనమాట. ఇంకా ఇందులో జల్లిలాగా ఉంది కదా, ఇందులో అయితే వేసి కడుగుతున్నాను. బాగున్నాయి రొయ్యలు కూడా, మీడియం సైజులో ఉన్నాయండి. కూరకు బాగుంటాయి ఇలాంటివి. రొయ్యలు అయితే కేజీ వరకు ఉన్నాయండి. నేనైతే ఇంకా అర కేజీ అందులోకి ఫ్రైకి ఒక అర కేజీ ఏమో కూరకైతే తీస్తానమాట.
ఇంకా పచ్చిరొయ్యలు బెండకాయకి అయితే ఇంకా మట్టి దాకా అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఇదైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్, టమాటా, ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కూర అయితే రెడీ చేద్దాం. ఫస్ట్ అయితే నేను ఈ ఫ్రైకి ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ కలిపేసి పెట్టుకుంటానండి. ఒక స్పూన్ అయితే కారం, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకుందాం. ఇంకా గరం మసాలా అండి, కొంచెం గరం మసాలా వేసుకుని ఇదంతా కలిపేసుకుందాం. ఇదంతా మసాలా అంతా బాగా పట్టేలాగా కలిపేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఫ్రై చేసుకుంటానండి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకుని ఇంకా ఫ్రై చేసుకుంటానండి. ఒక పావు గంట ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకుంటే ఇంకంతా టే మసాలా అంతా లాక్కుని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా కూరకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
నేనైతే కూరలోకి ఇందాకే కట్ చేసి పెట్టేసుకున్నానండి. రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి అయితే ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదా, ఆనియన్స్ని ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడైతే టమాటాలు వేస్తానండి. నేనైతే ఇంకా మట్టి దాకలో కూర వండినప్పుడు అయితే ఇంకా స్టీల్ గరిటెతో అయితే తిప్పనండి. ఇంకా ఆల్రెడీ ఇంట్లో చెక్క గరిటెలు ఉన్నాయి కాబట్టి ఇంకా చెక్క గరిటెతోనే తిప్పుతానమాట. ఇలాంటి మట్టి దాకలో వండుకున్నప్పుడు ఇలాంటి గరిటెలే బెస్ట్ అండి. ఇలాంటి వీటితోనే తిప్పుకుంటే బాగుంటుంది.
ఇంకా కొంచెం ఆనియన్స్ అయితే వేగేయండి. టమాటా ముక్కలు కూడా అయితే వేసేసుకుని ఫ్రై చేసుకుంటాను.
కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను ఈ ఆనియన్స్ అయితే వేగడానికి. నేను పచ్చిరొయ్యలు బెండకాయ వండి చాలా రోజులైందండి. అంటే ఇదివరకు ఎక్కువ వండుకునే వాళ్ళం, ఈ మధ్యలో అంటే ఉత్తి రొయ్యలే వండుతున్నాను అనమాట. మళ్ళీ ఈ రోజు అయితే వండుతున్నాను చాలా రోజుల తర్వాత. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫుల్గా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత ఇంకొక స్పూన్ పసుపు అయితే వేసుకుంటానండి. ఇదిగోండి, ఇది కూడా ఫుల్గా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక నిమిషం వేగించిన తర్వాత రొయ్యలు అయితే వేసుకుని కాసేపు నూనెలో ఫ్రై చేద్దాం ఇందులోనే.
ఇంకా ఆనియన్స్ టమాటా అయితే బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడైతే రొయ్యలు కూడా వేసేసుకుని కాసేపు అయితే మగ్గబెట్టుకుందాం. ఇందులో అయితే వాటర్ వస్తాయి కదా, వాటర్ ఎగిరే వరకు నూనె పైకి తేలిన తర్వాత అప్పుడైతే బెండకాయలు అయితే వేసుకుంటానండి. ఇంకా నేనైతే ఫ్రైకి కొన్ని ఫ్రైకి అయితే చేస్తున్నాను కదా మనిషికి ఇష్టమని, అవి ఇంకా అల్లం వెల్లుల్లిపాయ కారం అన్నీ కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఈ రొయ్యలు అయితే ఇంకా కూరకి సపరేట్గా తీస్తానండి. బెండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక అరకిలో బెండకాయలు అయితే తీసుకున్నాను.
అయితే ఇంకా ఐదు నిమిషాలు మగ్గబెట్టుకోవడానికి మూత అయితే పెట్టుకుంటున్నాను. రొయ్యల్లో వాటర్ అంతా ఎగిరిపోయిందండి, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడైతే ఇంకా ఇలాగా బెండకాయలు అయితే పొడుగ్గా పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను నేను. ఈ బెండకాయలు కూడా ఇందులో వేసేసుకుంటాను. ఒక అర కేజీ బెండకాయలు అయితే తీసుకున్నానండి. పచ్చిరొయ్యలు బెండకాయ కూర టేస్ట్ బాగుంటుంది. ఇంకా వంకాయ పచ్చిరొయ్యలు కూడా బాగుంటుంది. అత్తయ్య అయితే బాగా చేస్తారండి, వంకాయ పచ్చిరొయ్యలైనా బెండకాయ పచ్చిరొయ్యలైనా అత్తయ్య బాగా చేస్తారు. ఇదివరకు ఎక్కువ వండేవారు అత్తయ్య ఇలాగే పచ్చిరొయ్యలు బెండకాయ వంకాయ పచ్చిరొయ్యలు ఏదో ఒకటి వండేవారు అనమాట ఎక్కువగాని. ఇప్పుడు నేను ఇందులోనే కొంచెం కారం అయితే వేసేసుకుంటానండి. బెండకాయలు అయితే ఇంకెక్కువ ఉడకనివ్వట్లేదు, ఎక్కువ ఉడికితే మళ్ళీ జిగురు వచ్చేస్తాయి కదా, ఇంకా అందుకనే ఎక్కువ ఫ్రై చేసుకోవట్లేదు. ఇది కారం పెద్ద స్పైసీ లేదండి, కలర్ మాత్రం ఉంది కానీ ఒక మూడు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు కారం వేసాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకుందాం.
నేనైతే ఇంక కారం వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే తిప్పుకొని వాటర్ అయితే వేస్తున్నానండి. ఒక గ్లాస్ వేసిన తర్వాత ఇంకొక సగం వాటర్ అయితే వేసాను. ఎందుకంటే బెండకాయలు ఉడకాలి కదండి, అందుకనే కొంచెం ఎక్కువ వాటర్ వేసాను అనమాట. ఇంక మళ్ళీ ఉడికిన తర్వాత చింతపండు చిక్కగా వేసుకుంటే బాగుంటుంది టేస్టు. నేనైతే ఈ మధ్య కాలంలో అయితే రొయ్యలు బెండకాయ అయితే వండలేదండి. ఎప్పుడు రొయ్యలు తీసుకున్నా ఉత్తి రొయ్యలు టమాటా వేసి వండుతానమాట. పిల్లలకైతే ఇంకా ఈ బెండకాయలు వంకాయలు వేస్తే ఇంకా రొయ్యలు తగలవు కదా, అందుకని ఉత్తి రొయ్యలే వండుతానమాట పిల్లలకైతేని. ఇవాళ అయితే ఇంకా కొంచెం రొయ్యలు కూడా పెద్దగా ఉన్నాయి. ఇంకా బయట నుంచి అంటే ఫ్యాక్టరీ కాడ నుంచి తీసుకొచ్చారండి మా హస్బెండ్. ఈ రొయ్యలు అయితే మీడియం సైజులో ఉన్నాయి, రొయ్యలు బాగున్నాయి అనమాట. అందుకని ఇంకా బెండకాయ వేసి అయితే కూర వండాను. ఇలాగా కూర అయితే ఉడుకుతుందండి. నేనైతే ఇంకా చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నానండి, ఎక్కువైతే తీసుకోవట్లేదు. చింతపండు అయితే చాలా పుల్లగా ఉంటుందని చెప్పాను కదండి, అందుకనే కొంచెమే తీసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇలాగా కూర ఉడికేలాగా ఈ చింతపండు అయితే నానుతుంది అనమాట. ఇంకా తక్కువ నీళ్ళు వేసుకుని చిక్కగా వేసుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ నీళ్ళు ఎక్కువ వేసాం కాబట్టి.
చూసారు కదా, ఇప్పుడిప్పుడే ఉడుకుతుందనమాట. ఉప్పు అయితే ఇందాక వేస్తానండి, మళ్ళీ వేయలేదనమాట. తర్వాత లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుంటాను. నేనైతే ఇందాక రొయ్యలు మసాలా అంతా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. ఇదైతే ఇప్పుడు ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటాను ఫ్రైకి సరిపడా. ఆయిల్ అయితే వేసుకున్నానండి. నూనె వేడెక్కాక ఆ రొయ్యలు అయితే వేసేసుకుంటాను. చూసారు కదా, ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కలపడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ తర్వాత కొంచెం వేసి కలిపాను.
ఆయిల్ అయితే బాగా వేడెక్కిందండి. కలిపి పెట్టేసుకున్న రొయ్యలు కూడా వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది అనమాట. నేను ఇంకా కాగలేదేమో అనుకుని అలా చూస్తూ ఉన్నాను.
మొన్న మా అంశుకి కొంచెం రొయ్యలు చేశాను కదండి, అదైతే చాలా బాగుందన్నమాట టేస్ట్. అందుకనే మళ్ళీ అలాగే కలిపి చేస్తున్నాను. ఏదైనా కొంచెం చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అదే ఎక్కువ చేసామంటే మళ్ళీ టేస్ట్ కుదరదు కదా. ఆ రోజైతే ఇంకా కొంచెమే అంశుకైతే చేశాను అనమాట. చాలా బాగుందండి ఆ టేస్ట్ మాత్రం. ఇంకా ఈ దీని మీద కూర అయితే ఆ పక్కకు మార్చేసాను. ఇది ఇలాగా ఫ్రై అయ్యేలాగా అది ఉడుకుతుంది అనమాట. ఇంకా చింతపండు పులుపు అయితే వేసుకోలేదు, అదైతే ఇంకా పొయ్యి మీద అయితే పక్కన ఉడుకుతుందండి.
నేనైతే మొన్న మనిషికి రొయ్యలు ఫ్రై చేసినప్పుడు చాలా బాగా వచ్చిందండి టేస్ట్. అందుకనే మళ్ళీ ఇలాగే చేయమనేసి అని అడిగాడు. మళ్ళీ అలాగే సేమ్ కలిపాను. ఈసారి టేస్ట్ ఎలా ఉంటుందో మరి చూడాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడింది ఫ్రైలోని.
ఇదిగోండి చూసారు కదా, రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సేమ్ పచ్చడిలా ఉందనమాట. కొంచెం నిమ్మరసం పిండుకుంటే పచ్చడి అయిపోతుందేమో అలా అనిపించింది నాకు, రొయ్యల పచ్చడిలాగా అనిపించింది. ఇంకా కూర కూడా ఎగిరిపోయింది చూసారు కదండి. ఇందాకే చిక్కగా పిసికేసి పక్కన పెట్టుకున్నాను అనమాట చింతపండు. ఇప్పుడైతే ఇంకా అదే వేస్తున్నానండి. ఇంకా వాటర్ వేయట్లేదు అనమాట. ఎక్కువ వాటర్ వేసినా పులుసు పులుసు కింద బాగోదనమాట. ఇంకా ఇలాగే చిక్కగా వేస్తానండి. వాటర్ కూడా ఎగిరిపోయినాయి కదా ఇందాక వేసుకున్న వాటర్ అయ్యి. బెండకాయలు కూడా బాగానే ఉడికాయి. ఇప్పుడైతే చింతపండు పులుపు కూడా చిక్కగా వేస్తాను కదండి. కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. ఆ వాటర్ కూడా ఎగిరే వరకు, నూనె పైకి తేలే వరకు కొద్దిసేపు అయితే ఉడికిద్దాము. బెండకాయలు కూడా స్లోగా తిప్పుతున్నాను అనమాట, అవి పేసమైపోకుండాని.
ఉప్పు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ బాగా తక్కువగా ఉంది, అందుకనే కొంచెం వేసి ఎక్కువ వేసుకున్నాను. ఇంకా పులుపు అయితే వేసుకున్నాను కదా, ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటానండి. ఒక స్పూన్ గరం మసాలా. ఇంకొకసారి స్లోగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే కూర అయితే రెడీ అయిపోతుంది.
మా అంశు అయితే కూర టేస్ట్ చూస్తాననేసి అన్నాడండి. ఇంకా వాడికైతే ఇంకా రెండు రొయ్యలు బెండకాయ ముక్కలు వేస్తే టేస్ట్ అయితే చూసాడనమాట, నచ్చిందంట.
ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఇంకా అన్నీ రెడీ చేసేసుకుని ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా పిల్లలు ముగ్గురు కూర్చుని అయితే ఇంకా భోజనానికి రెడీ అయ్యారనమాట. ఇంకా టైం అయితే ఒంటి గంట అవుతుంది. హాయ్ చెప్పండి అమ్మా. చూసారు కదా, వేడి వేడిగా ఉన్నాయి. ఎండ కూడా వేడిగానే ఉంది, వంట వేడిగానే ఉంది. ఇంకా ఈ బుడ్డదైతే మా చెల్లెల పిల్ల చూసారు కదా, జాను అనమాట. సెలవులు ఇచ్చారు కదా ఇంకా స్కూలు, అందుకనే వచ్చిందండి. నిన్న మా నాన్న తీసుకొచ్చారు. నాన్న అయితే దింపేసి వెళ్ళిపోయారు అనమాట. అంశుకి మా అంశుకి రొయ్యలన్నా రొయ్యలు ఫ్రై అన్నా ఎంత ఇష్టమో అండి. ఇంకెప్పటి నుంచో ఏదో చూస్తున్నాడు అయ్యిందా అయ్యిందా అని. పాపం జానుకి అయితే రొయ్యల కూర ఇష్టం కాదంట, చికెన్ ఇష్టం అంట. ఇవాళకి అడ్జస్ట్ అయ్యి కొంచెం తినే ఇటు ఎట్టు తెచ్చు. నేను వంట తొందరగా చేసినప్పుడేమో ఆకలి అనరు, ఇవాళ అయితే లేట్గా చేశాను కదా ఇంకా ఆకలి ఆకలి అంటున్నారు అనమాట. సరిగ్గా కింద పెట్టేసే. ఏమైంది ఇప్పుడు? మా అత్తయ్య కోడిగుడ్డు, ఎండు చేప, మామిడికాయ అయితే కూర వండారనమాట.
చూసారు కదా, మామిడికాయ ఎండు చేప కోడిగుడ్డు కూర అండి వాళ్ళదైతేనే, అత్తయ్య వాళ్ళది. ఎవరు కావాలితే వాళ్ళు వేసుకుంటారనమాట. ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది. మేము బయట ఎట్టేసి తలుపేసేసుకున్నామండి. ఇంట్లోకి రావడానికి ఎంత ట్రై చేసిందో అరిచేస్తుంది అనమాట, మనుషులు కనపడపోతేని. దీనికైతే ఒక తోడు ఉండేది అనమాట. రెండు కోడి పిల్లల్లో ఒక కోడి పిల్ల అయితే చనిపోయింది, ఇది ఒకటి మిగిలింది అనమాట. మేము ఎటు వెళ్తే అటే వచ్చేస్తుందండి. ఇంక అందుకని మేము బయట తలుపేసేసుకో అదే లోపలికి వచ్చి తలుపేసేసుకుంటే బయట ఉండి అరుస్తుంది అనమాట.
పిల్లలైతే బెండకాయ పచ్చిరొయ్యల కూర అయితే వేసుకోలేదండి. వాళ్ళకైతే ఫ్రై అయితే చాలా బాగా నచ్చేసిందంట. ఇంకా ఫ్రైతోనే తిన్నారనమాట. అన్నం మొత్తము ముగ్గురు కూడా ఫ్రైతోనే తిన్నారండి. కూర అయితే వేసుకోలేదు వాళ్ళు. నేనైతే పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత నేనైతే టేస్ట్ చూస్తున్నానండి. వాళ్ళ ముగ్గురు అయితే కూర వేసుకోలేదనమాట, ఫ్రైతోనే తిన్నారు. కూర అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ బాగుంది పచ్చిరొయ్యలు బెండకాయ. చూసారు కదా, మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.